కూడా రావట్లేదు.
అదేరా నేను ఆలోచిస్తున్నాను.
కదా పందెమా?
అంత లేదమ్మా. ఎంత?
Five thousand.
Okay done.
Done.
టిక్కు టకుం టిక్కు టకుం టిక్కు టకుం. అబా
Sir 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 ఏమీ లేదు సార్, మేము ఇద్దరం చిన్న పందెం వేసుకున్నాం సార్.
ఏంటి?
ఇద్దరులో ఎవరు కరెక్టో మీరే చెప్పాలి.
వద్దు బాబు, మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము, వేరెవరన్నా చూసుకోండి.
వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్, పందెం మీతోనైతేనే కుదురుతుంది.
నాతోనా?
అవును సార్, మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చ ఉందని నేను కాదు నీడు పందెం వేసుకున్నాం సార్. పందెం ఎంతో తెలుసా సార్? ఐదు వేలు సార్.
నా ఒంటి మీద మచ్చుందని నువ్వెలా చెప్పగలిగావయ్యా?
నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్. ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలోనే ఈజీగా చెప్పగలను.
ఓ, పందెం ఎంత కాశావు?
ఐదు వేలు సార్.
నా ఒంటి మీద అసలు మచ్చే లేదు, ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు. ఇన్నాళ్లకు దొరికాడు. ఈ రోజు వీడు ఐదు వేలు. పైనాపిల్లంత మచ్చ నా ఒంటి మీద. షూర్ పక్కా? చూసుకో చూసుకో చూసుకో. ఉందా?
లేదండి.
ఉందా?
లేదండి.
ఇక్కడ?
లేదేంటి?
హలో, నా ఒంటి మీద మచ్చ ఉందా?
లేదు.
లేదు కదా? మేడం, నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా?
లేదు.
Thank you. ఎక్కడరా మచ్చ?
లోపల తొడ మీద ఉండి ఉంటది.
తొడ మీదనా? బాడీ అయిపోయింది, తొడకొచ్చావా? శృతి శృతి, ఏ అందరూ చూడండి, నా ఒంటి మీద పైనాపిలంత మచ్చుందేమో. ఉందా?
లేదు.
ఉందా?
లేదే.
ఆ డింగ్ టక డింగ్ టక డింగ్ ఉందా?
లేదండి.
సింగ్ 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 సింగ్. చూశారు కదా, ఉందా? ఇంకా చూస్తావేంట్రా? ఐదు వేలు వసూలు చేయి.
ఏంటి వసూలు చేసేది? నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్తో నిలబెడతానని పందెం కట్టాడు, గెలిచాడు. నీకు అసలు బుద్ధి ఉందా? ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చ ఉంటుందా? వాడు చూపించమనగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో, యాదవ ఫోజులు ఒకటి. రారా.
ఇదిగో. అయ్య బాబోయ్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా. ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం.
లేదురా, ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది. నేను తినందే తను తిందో.
ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తినకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడున్నారా?
నిజంరా, నేను తిని మిగిల్చిందే తను తింటుంది. అలాగే అలవాటు చేసుకుంది.
నా పెళ్ళం ఇంకా బెటర్, అది తినగా మిగిలింది నేను తినాలి. సరే సరే, నువ్వు బయలుదేరు, మేము ఎక్కడే ఏదో ఒకటి తినేసి ఇంటికి వెళ్తాం.
రే మీరు రండ్రా, ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా భోంచేద్దాం.
వద్దురా, ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు?
ఏం పర్వాలేదు, వచ్చిన అతిథుల్ని మర్యాద చేయటంలో మా ఆవిడ ఫస్ట్.
సరే, సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా.
అలాంటి ప్రాబ్లం ఏం లేదు, మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది. ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది.
రెండు నిమిషాల్లోనా?
వచ్చి చూడండి రా, రండి ఎక్కండి.
ఓకే పదా.
మరి ఇంకా ఆలస్యం ఎందుకు, పదా.
ఎప్పుడు ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా. నందు, నందిని.
ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు. భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది, రోజుల్లాగే మీరే పెట్టుకుని తినండి.
ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుందిరా, మనం వడ్డించుకుందాం. ఓకే కమ్ రండి, ప్లేట్ తీసుకో. రా, నువ్వు కూడా తీసుకో. యా రండి, తీసుకో. రైస్. ఓ
ఇది సరిపోద్ది.
ఓకే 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 వేసుకో. అది నెయ్యి కావాలా?
వద్దు, ఇదే నెయ్యిలో ఉంది.
ఆహా అది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు.
ఏంటది?
ఏమండి, అన్నం కొంచెమే ఉంది, ఏం మిగిల్చకండి, కుక్కకి ముందే వేసేసాను. ఏమండి, మీరొక్కరే వచ్చారు కదా, ఫ్రెండ్ గిండెని ఏ తలమార్చిన వాడిని తీసుకురాలేదుగా? ముఖ్యంగా ఆ బొండాంగాడు, అదే రమేష్ రాలేదు కదా?
ఒరేయ్, నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా. తన్నా తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందిరా.
చేయి కొడుకుంటావా?
వద్దులే, వాటర్ వేస్ట్. బాబు అశోక్.
ఏంటమ్మా?
ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని, బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కాదు నాయనా.
ఓకే.
ఒరేయ్, మనిషి అని వాడు ఎవడో తినరా. ఛీ, రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుతాయి.
అక్కడ వీడియో షాప్ ఉంది కదా, అందులో ఒక బండోడు ఉంటాడు. వాడిని నేను చెప్పింది, నువ్వు ఎట్లా కొడతావో ఏమో, ఆరు నెలల దాకా మళ్ళీ బెడ్ బెంచ్ లేవకూడదు.
ఓకే.
ఒరే ఒరే, ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు, నిన్ను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నాడు రా.
పర్లేదు రాణి, చూసుకుందాం.
రేయ్ బండోడా, నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా?
ఏరా, నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు?
ఒరేయ్, కొడతానికి వచ్చినోడు కొట్టెళ్ళిపో, అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు, నాకు చాలా పని ఉంది ఇక్కడ.
చూస్తావేరా, కుట్టు.
నేను ఇంతలా కొడుతున్నాను, నువ్వు మనిషివా పశువా? చీమ కుట్టినట్టు కూడా లేదే.
ఏంటి, నువ్వు నన్ను కొట్టేవా?
అవును.
ఓహో అలాగా.
రేయ్ ఏంట్రా ఇది? వాడు నిన్ను చితక కొడుతుంటే చలనం లేకుండా కూర్చున్నావు.
నిజంగానే కొట్టాడా? అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం ఫలిస్తుందన్నమాట.
మంత్రమా?
మంత్రమా?
ఆ, నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు, ఆయన దగ్గర బోల్డన్ని దివ్యశక్తులు ఉన్నాయి. ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు. ఆ మంత్రం జపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నొప్పెట్టదు.
ఆ మంత్రం నాకు నేర్పించవా?
అబ్బా ఆశ, ఊరినే నేర్పించేస్తారండి. నేను సాధువు గారికి ఐదు వేలు ఇచ్చి నేర్చుకున్నాను తెలుసా?
రై, నీ పని అయిపోయింది, వెళ్ళిపో పో. ఇదిగో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్? నేను చాలా అప్పుల్లో ఉన్నాను, వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను. Please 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 please.
సరే, నువ్వు బాధల్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, దగ్గర నిన్నెవరన్నా కొట్టారనుకో, వాళ్ళు నేను కొడుతున్నప్పుడు జుంబారే జుంబక్క జా జుంబక్క జుంబక్క జా అని చెప్పాలి. ఎలా చెప్పాలి?
జుంబారే జుంబక జా జుంబకు జుంబకు జా.
ఇలా పాటంలో అప్పచెప్పకూడదు, ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి. చెప్పు. ఆ
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
జుంబక్క జుంబక్క జా. పద, బయట ఆవిడ మీద టెస్ట్ చేద్దాం.
ఓ సిగరెట్ ప్యాకెట్.
ఇదిగో ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా, ఆయన ఆపి లాగే ఒకటి పీకు. అప్పుడు ఆయన నేనేం చేస్తాడు?
తిరిగి కొడతాడు.
అయినా సరే నీకు నెప్పెట్టదు.
ఓ
అలాగే అప్పులో చిన్న కొట్టే నీకు నెప్పెడతా అనమాట. కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసి చూసుకో.
సరే. ఏ జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
ఎరా రాస్కల్, నన్ను కొట్టిందే కాకుండా పాట కూడా పాడుతున్నావా?
ఏ కావాలంటే నువ్వు కొట్టుకోవా, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్. ఒళ్ళు పచ్చడి ఎదురు ఏంటయ్యా కొడితే నేను పెడతాను, నొప్పి పుడుతుంది.
నొప్పి పెట్టకూడదే. మంత్రం నువ్వు కరెక్ట్గా జపించావా? ఏది మళ్ళీ చెప్పు.
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
కరెక్టేనే. ఆ నిన్ను కొడుతున్నప్పుడు చెప్పావా, కొట్టక ముందు చెప్పావా?
అది గుర్తులేదు.
కరెక్ట్గా నిన్ను కొడుతున్నప్పుడే చెప్పాలి. ఎల్లో వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేసుకో.
ఎల్లో.
వెళ్తున్నాలే. జుంబారే జుంబకు జా జుంబకు
ఏ పంజా కొట్టబాని, ఒళ్ళు ఎలా ఉందిరా?
కొట్టి చూసుకోవా. జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు.